ఆదిత్య అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది కన్న తల్లిదండ్రులు సూర్య జ్యోతి వాళ్ళే కదా, అలాంటప్పుడు ఆనంది ఎందుకు వాళ్ళిద్దరికీ దూరంగా ఉంటుంది? అత్తయ్యకి మామయ్యకి నేను ఎలాగైనా సరే నిజం చెప్పేస్తాను. ఆవిడ ఆ రోజు చెప్పింది కుట్టి కన్నోళ్ళు జ్యోతమ్మ సూర్యబాబే అని చెప్పింది. అది మాత్రం అక్షరాల నిజమని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆనంది కూడా జ్యోతి అలాగే సూర్య వాళ్ళిద్దరినీ కూడా అలాగే ట్రీట్ చేస్తుంది, సొంత తల్లిదండ్రుల్లాగానే ట్రీట్ చేస్తుంది. కాబట్టి ఇదంతా కూడా నిజమే అని నేను ఇప్పుడు ప్రూఫ్ చేస్తాను. ఆనంది పుట్టినరోజు వరకు నేనెందుకు ఎదురు చూడాలి? ఆనంది కన్న తల్లిదండ్రులు సూర్యబాబు జ్యోతమ్మ అని నేను అందరికీ చెప్పేస్తాను. ముఖ్యంగా నేను ముందు వాళ్ళిద్దరికీ చెబుతాను అని చెప్పి ఆదిత్య అయితే నిర్ణయం తీసుకుంటాడు. అయినా నేను ఎందుకు చెప్పడం, ఆనంది చేతే చెప్పిస్తాను. ఇప్పుడే ఆనందిని తీసుకుని వెళ్ళి అత్తయ్య మామయ్య దగ్గర మీరే అసలైన తల్లిదండ్రులు, కుట్టి తల్లిదండ్రులు అని చెప్పి ఆ జ్యోతమ్మ జ్యోతి సూర్య వాళ్ళిద్దరి ముందు చెప్పించేస్తాను ఆనందితో అని చెప్పి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సూర్య అలాగే జ్యోతి వాళ్ళిద్దరూ కూడా అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా బెడ్ మీద కూర్చొని వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న జ్యోతి అయితే అలా సూర్యతో మాట్లాడుతూ కుట్టి గురించే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కుట్టి అయితే హాల్లో ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. నా కన్నోళ్ళు నా పక్కనే ఉన్నా సరే నేను వాళ్ళని మనసారా పిలవలేకపోతున్నాను అని చెప్పి తను చాలా బాధపడుతూ అక్కడే అలా ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే ఆనందిని తీసుకొని జ్యోతి సూర్య వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని అనుకుంటాడు. ఇక ఆనంది అక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉండడం చూసి ఆనంది దేని గురించి ఆలోచిస్తుంది? తన కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడే ఆనందిని తీసుకుని వెళ్ళి అత్తయ్య మామయ్య ముందు నిజం చెప్పిస్తాను అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ కూడా జీవన ప్రవర్తన అస్సలు బాగోవట్లేదు, జీవనాన్ని మనం మార్చాలి, మన కూతురు అంటేనే చెప్పుకోవడానికే చాలా సిగ్గుగా ఉంది అని చెప్పి వాళ్ళిద్దరూ జీవన గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక అసలైన జీవన తను కాదు, ఇక్కడ ఉన్న కుట్టియే అని సూర్య జ్యోతి వాళ్ళకి తెలియాలి అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య ఆనందిని తీసుకుని సూర్య జ్యోతి వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటాడు.